ఈ మధ్యకాలంలో వివాహేతర సంబంధాలు రక్తపాతాన్ని చూస్తున్నాయి. అక్రమ సంబంధం కారణంగా ఇక భర్తను భార్య చంపడం, భార్యను భర్త అనుమానంతో చంపడం, లేక ప్రియుడితో కలిసి భార్య భర్తను చంపడం కామన్గా మారిపోయింది. అయితే ఈ కొత్త క్రైమ్ ట్రెండ్తో సమాజంలో వివాహ వ్యవస్థపై నమ్మకం సమ్మగిల్లే ప్రమాదం నెలకొంది. తాజాగా కోనసీమ జిల్లాలో వివాహిత సహజీవనం చేస్తున్న ప్రియుడి చేతిలో హతం కావడం స్థానికంగా తీవ్ర కలకలాన్ని రేపింది.
కారణాలు ఏమైనా భారతీయ సాంప్రదాయానికి నిలువెత్తు నిదర్శనంగా నిలిచే వివాహ వ్యవస్థ వరుసగా జరుగుతున్న సంఘటనలతో డేంజర్ జోన్లో పడుతుంది. చిన్న చిన్న కారణాలకే భార్యాభర్తలు విడిపోవటం, లేక ఒకరిని ఒకరు చంపుకోవటం, భార్యాభర్తల మధ్య అఫైర్లు, పచ్చని సంసారంలో చిచ్చు పెట్టడం లాంటి సంఘటనలు వరుసగా జరుగుతున్నాయి. ఈ క్రమంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోల్లో ప్రియుడి చేతిలో ఓ వివాహిత దారుణంగా హత్యకు గురైంది. 22 ఏళ్ల ఓలేటి పుష్ప తన మొదటి భర్తతో విడాకులు తీసుకుంది. తరువాత షేక్ మహ్మద్ అనే వ్యక్తితో గత 6 ఏళ్లుగా సహజీవనం చేస్తోంది. తాగుడుకు బానిసైన షేక్ మహ్మద్ తరచుగా తాగివచ్చి పుష్పతో గొడవ పడేవాడు. అదే క్రమంలో రాత్రి మధ్యమత్తులో ఇంటికి వచ్చి గొడవపడ్డాడు. ఇక గొడవను అడ్డుకున్న పుష్ప తల్లితో పాటు ఆమె సోదరుడిపై దాడికి దిగాడు. పుష్ప ఈ దాడిని అడ్డుకోవటానికి వెళ్లి బలైపోయింది. తనతో పాటు తెచ్చుకున్న కత్తితో పుష్ప ఛాతీతో పాటు తొడపై విచక్షణారహితంగా పొడిచాడు. దీంతో రక్తపు మడుగులో పడి అక్కడికక్కడే పుష్ప ప్రాణాలు వదిలింది. హత్య తర్వాత షేక్ మహ్మద్ అక్కడి నుంచి ఉడాయించాడు. ఇక సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు. పరారీలో ఉన్న షేక్ మహ్మద్ను పట్టుకోవడానికి 2 టీములను ఏర్పాటు చేయడం జరిగింది.
బీసావరం విలేజ్ రాజోలు మండలంలో నిన్న నైట్ ఒక మర్డర్ ఒకటి జరిగింది. ఓలేటి పుష్ప ఆమె తన మొదటి భర్త విడిపోయి షేక్ షమ్మీ అనే అతనితో 6 నెలలుగా సహజీవనం చేస్తుంది. అయితే అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలు జరుగుతున్నాయి. నిన్న కూడా అతను బాగా తాగి రావడం వల్ల ఎందుకు తాగి వచ్చామని చెప్పి అనే విషయం మీద చిన్న ఇష్యూ జరిగి గొడవ జరిగింది. అతను ఫుల్గా తాగేసి అతను అమ్మాయి బ్రదర్ మీదను తల్లి మీద అటాక్ చేసాడు. అడ్డుకోవడానికి ఈ అమ్మాయి వెళ్ళింది. ఈ అమ్మాయిని విచక్షణ రహితంగా చెస్ట్ మీదను కాలు మీద పడవడం వల్ల రక్తస్రావం అయ్యి ఆమె అక్కడే చనిపోయింది. ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ముద్దాయి ఇక్కడి నుంచి పారిపోవడం జరిగింది. సపరేట్గా 2 టీమ్స్ పెట్టాము. ముద్దాయిని వెంటనే తొందరలో పట్టుకుంటాం.